Mass Tv news కి స్వాగతం. ఈ రోజు National Innovation Foundation Department of Science and Technology భారత ప్రభుత్వం నుండి నిపుణుల అతిథి హాజరును కలిగి ఉంది. Doctor Arvind C Ranade, Director N I F, Doctor Vivek Kumar, Scientist F N I F, Doctor R K Ravikumar, శాస్త్రవేత్త ఈ ఎన్ఐఎఫ్ సభను ఉద్దేశించి ప్రసంగించారు.
Indian Institute of Waste Management Executive Director Shrimati Binisha Payathatti విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ వ్యర్థ పదార్థాల నిర్వహణపై అవగాహన కల్పించారు. శ్రీ భరత్ లాల్ మీనా చైర్మన్ మరియు డాక్టర్ రూపా వాసుదేవన్ ఛాన్సలర్ దూరదృష్టి గల వ్యవస్థాపకులు భవిష్యత్తు తరాలకు బాటలు వేశారు. ఈ బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీతో ఇన్నోవేషన్ల హబ్గా మరియు వేగంగా మారడానికి సిద్ధంగా ఉంది. డాక్టర్ బిలిగి ఎస్ఎస్ వైస్ ఛాన్సలర్ మరియు డాక్టర్ నాగజ్యోతి ప్రో వీసీ విద్యావేత్తలు ఆవిష్కరణల కోసం ఉత్తమ పద్ధతులను అవలంబించాలని విద్యార్థులను ప్రోత్సహించారు.